సత్యసాయి జిల్లా గౌరవనీయులు ఎస్పీ గారికి తెలియజేయడం ఏమనగా, ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఈరోజు అగ్ర కులానికి చెందినటువంటి వ్యక్తులు ఒక బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి ఇంట్లోకి చొరబడి అక్కడున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు మహిళలను, ఒక అబ్బాయిని కూడా ఒక రాక్షసత్వంతో వాళ్ళని కొట్టడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా లోకేష్ బాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా గత ప్రభుత్వంలో మాదిరి మనం దౌర్జన్యాలు చేయకూడదు, ప్రజలకు మనము ఏదైతే వాళ్ళు మనల్ని నమ్మి మనకు ఓటేసినారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతగా ఉండాలని చెప్పి వాళ్ళందరికీ ఒక భరోసానిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, అంటే ఈ ప్రభుత్వంపై ఎట్లా తిరిగి బురద చల్లాలా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై బురద చల్లితే వాళ్ళకి కాలం గడుస్తుంది అనమాట, వాళ్ళ పబ్బం గడుపుకునేదానికి వీలవుతుందని చెప్పి ఈరోజు ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామంలో ధర్మవరం నియోజకవర్గం పోట్లమర్రి గ్రామంలో ఒక పేద కుటుంబం, ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి, అంటే వీళ్ళకి అనుమానం వచ్చింది, వీళ్ళు దౌర్జన్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమాలన్నీ భూ కబ్జాలు చేసినారు, ఇసుక దందాలు చేసినారు, మట్టి దందాలు చేసినారు, దౌర్జన్యాలు చేసినారు. అదేవిధంగా ఈరోజు కూడా చేస్తా అంటే వీళ్ళ ఇంటి ముందర మీరు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారండి అని ఒకే ఒక మాట చెప్పినందుకు ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యంగా మాట్లాడే హక్కు కూడా బీసీలకు ఉందా లేదా అని నేను అడుగుతున్నా. అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక బీసీ బిడ్డ ఆ మాట అడిగిన దానికి నువ్వు దౌర్జన్యంగా వాళ్ళ ఇంటికి దూరి వాళ్ళ కుటుంబంలో సభ్యుల్ని కొట్టడం ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఎందుకంటే దాదాపు 136 కులాలు ఉన్నటువంటి బీసీలో ఈ భారతదేశంలో ఎక్కడికి పోయినా కూడా అత్యధిక శాతం ఉన్న బీసీలకే రక్షణ లేదా? ఈ బీసీలకు రక్షణ చట్టం తెస్తానన్న లోకేష్ బాబు గారికి కూడా మేము తెలియజేస్తున్నాం, దయచేసి బీసీలను కాపాడండి, అత్యధికంగా ఉన్నటువంటి బీసీలకు రక్షణ కల్పించండి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు పడిండేది బీసీలే, ఎక్కడికి పోయినా బీసీల మీద దాడులే, వైసీపీ ప్రభుత్వం అంతా కూడా బీసీల మీద దాడులు చేసింది. మరి అదే కోణంలో వాళ్ళు చూస్తున్నారు. మళ్ళా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ ప్రభుత్వం వస్తే రప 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 నరుకుతారంట. యా మీరు ప్రభుత్వం వస్తే నరకాల, ఇప్పుడు యా ప్రభుత్వం ఉందిడా? మేము ఆ మాట మాట్లాడుతున్నామా? చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే చెప్పినాడు, మనము ప్రజలకు ఏదైతే మనం హామీ ఇచ్చామో హామీల గురించి మాట్లాడండి, మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దండి అని మాకు చెప్తా అంటే మీరు చేతగానోళ్ళ మాదిరి మమ్మల్ని చూస్తున్నారు. మీకు ఒకటే చెప్తున్నా, ఇంకొకసారి బీసీల జోలికి వస్తే మీకు దమ్ముంటే రాండి, మీరు ప్లేస్ చెప్తారేమో నేనే చెప్తారా, మీ ఊరికే వస్తాము. బీసీల మీద దాడులు చేస్తే వదిలే ప్రసక్తే లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఏ బీసీకి అన్యాయం జరిగినా కూడా మేము తప్పకుండా అండగా ఉంటాం. రాష్ట్రం అంతా కూడా పర్యటిస్తాం. ఈ రాష్ట్రంలో బీసీ బిడ్డలకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు. మేము చట్టాన్ని గౌరవిస్తాం, చట్టాన్ని ఉల్లంఘించే పనులు చేయం. కాబట్టి ఈ రోజు గౌరవంగా మేము డిఎస్పీ కార్యాలయానికి వచ్చాం. ఏదైతే మాకు ఇబ్బంది పెడుతున్నారో ఆ ఇబ్బందుల గురించి మేము చెప్తున్నాం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, యువ నాయకుడు లోకేష్ బాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా ఇలాంటి వాళ్ళని శిక్షించాలా, వీళ్ళని రోడ్డు మీద నడిపిస్తే తప్ప వీళ్ళకి బుద్ధి రాదని చెప్పి మేము బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా బీసీలందరినీ గుర్తించి బీసీలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ప్రభుత్వాలు అండగా నిలవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసినారా ఏమన్నా? చేయకపోతే మీ కార్యాచరణ?
మేము
బీసీలు అంతా సంఘాలంతా కలిసి
చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి ఈరోజు కూడా మా సంఘాల తరఫున అందరూ కూడా ఆ ఊరికి పోదాము, అక్కడ మనం ఇష్యూ చేద్దామంటే కూడా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వాన్ని నమ్మాలా. పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది, పోలీసులు అంటే మాకు గౌరవం ఉంది. కాబట్టి అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని క్లుప్తంగా డిఎస్పీ కార్యాలయానికి వచ్చాము. అక్కడ ఉన్నటువంటి సిఐ సార్ గారికి, రెడ్డప్ప సార్ గారికి మొత్తం విషయం అంతా చేరవేశాము. సార్ కూడా డిఎస్పీ గారితో మాట్లాడారు. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని చెప్పి సార్ చెప్పడం జరిగింది. వీళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, చట్టం మమ్మల్ని గౌరవిస్తుందని మేము ఇప్పుడు మేమేం వాళ్ళ గురించి మేము డిస్కషన్ చేయలేదు. కానీ వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించి ఈ రోజైతే ఏ మాటలు అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడారో రెండోసారి రిపీట్ అయితే మాత్రము వాళ్ళ ఇంటి దగ్గరికే పోతాము. మేము అక్కడే గొడవ చేయడానికి కూడా బీసీ సంఘాలంతా రెడీగా ఉన్నాము.
జై బీసీ.